Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనము. రేపటిని గూర్చి చింతింపకుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, ప్రభు సెలవిస్తున్నాడు, రేపటిని గురించి చింతింపకుడి అని అంటున్నాడు. అవును, ఎక్కువగా మనము అనేక విషయాల గురించి చింతపడుతూ ఉంటాము. చింత అనేది అవిశ్వాసానికి సాదృశ్యం. మనము చింతిస్తున్నామంటే దేవుని పైన విశ్వాసాన్ని కోల్పోతున్నామని అర్థం. అందుని బట్టి ప్రభు ఈ మాట చెప్పుచున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం ప్రకారంగా, దేనిని గూర్చియో చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అవును, మనము ఏ విషయంలో కూడా చింతించాల్సిన అవసరం లేదు. మనము ప్రతిదీ కూడా దేవునికి మనవి చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలని పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రియులారా, రేపటిని గురించి చింతించాల్సిన అవసరం లేదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.